నమస్కారం. మన దేశంలో ఎప్పుడూ రెండు విషయాల గురించి పెద్ద చర్చ జరుగుతూ ఉంటుంది. ఒకటి, దేశం విడిచి వెళ్ళిపోతున్న వాళ్ల సంఖ్య, అంటే బ్రెయిన్ డ్రైన్. రెండు, మత మార్పిడులు. మరి ఈ రెండింటిలో ఏది దేశానికి నిజంగా పెద్ద సమస్య? అసలు లెక్కలేం చెప్తున్నాయో చూద్దాం పదండి.
ఈ విశ్లేషణ మొదలవడానికే కారణం ఈ ఒక్క వాక్యం. మతం మారుతున్న వాళ్లకన్నా దేశం వదిలి వెళ్ళిపోతున్న వాళ్లు ఎక్కువ అనేది ఈ మధ్య తరచుగా వినబడుతున్న మాట. మరిది ఉత్త అభిప్రాయమా లేక దీని వెనుకేమైనా నిజాలున్నాయా? అదే మనం ఈరోజు తేల్చుకోబోతున్నాం.
అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఈ వాదనలో నిజమెంత? వాస్తవాలు, సంఖ్యలు ఏం చూపిస్తున్నాయి? ఈ ప్రశ్నలకు జవాబు తెలుసుకోవాలంటే మనం కాస్త డేటా లోతుల్లోకి వెళ్ళాలి.
సరే, ముందుగా మొదటి విషయం చూద్దాం. అసలు ఎంతమంది ఇండియాను వదిలి వెళ్ళిపోతున్నారు? ఈ వలసలు ఏ స్థాయిలో ఉన్నాయో ఒక్కసారి చూద్దాం.
మన విదేశాంగ మంత్రిత్వ శాఖ లెక్కల ప్రకారమే 2011 నుంచి 2023 మధ్య, అంటే దాదాపు ఒక 12 ఏళ్లలో ఏకంగా 17 లక్షల మంది భారతీయులు వాళ్ల పౌరసత్వాన్నే వదిలేసుకున్నారట. ఇది చాలా పెద్ద నెంబర్ కదా. అంటే వీళ్ళు కేవలం దేశం వదిలి వెళ్లడమే కాదు, ఇకపై మేము ఇండియన్స్ కాదని చెప్పేస్తున్నారు. ఇందులో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ట్రెండ్ ఈ మధ్య మరీ ఎక్కువైపోతోంది. ఒక్క 2023 సంవత్సరంలోనే, అంటే గత సంవత్సరంలోనే 2,16,000 మంది తమ పౌరసత్వాన్ని వదులుకున్నారు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు ఈ సమస్య ఎంత వేగంగా పెరుగుతుందో.
సరే, పౌరసత్వం వదులుకున్న వాళ్ల సంగతి పక్కన పెడితే, చదువుకోవడానికి విదేశాలకు వెళ్తున్న స్టూడెంట్ సంఖ్య కూడా భారీగా ఉంది. 2024 లెక్కల ప్రకారం దాదాపు 13.3 లక్షల మంది ఇండియన్ స్టూడెంట్స్ వేరే దేశాల్లో చదువుకుంటున్నారు. మరిందులో ఆందోళన పడాల్సిన విషయమేంటంటే, వాళ్లలో చాలామందికి తిరిగి ఇండియాకు వచ్చే ఉద్దేశం లేకపోవడమే.
ఈ వలస వెళ్తున్నది కేవలం విద్యార్థులో, ఉద్యోగులో మాత్రమే కాదు. బాగా డబ్బున్నవాళ్లు, అంటే కోటీశ్వరులు కూడా దేశం విడిచి వెళ్ళిపోతున్నారు. Henley private wealth migration report ఏం చెప్తోందంటే, ప్రతి సంవత్సరం వేలల్లో కోటీశ్వరులు ఇండియా నుండి వలస వెళ్తున్నారట. ఎక్కడికి? వాళ్లకు మంచి లైఫ్ స్టైల్, ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇచ్చే దుబాయ్, సింగపూర్ లాంటి దేశాలకి.
సో ఇలా చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, నైపుణ్యమున్న వాళ్ళు దేశం విడిచి వెళ్ళిపోవడాన్నే మనం బ్రెయిన్ డ్రైన్ అంటాం. తెలుగులో మేధో వలస అని కూడా అంటారు. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే దేశానికి ఉపయోగపడాల్సిన తెలివితేటలన్నీ వేరే దేశాలకి తరలిపోతున్నాయన్నమాట. దీనివల్ల మన దేశం చాలా నష్టపోతుంది.
రైట్, ఇప్పటిదాకా దేశం వదిలి వెళ్తున్న వాళ్ల గురించి చూశాం కదా. ఇప్పుడు రెండో వైపు చూద్దాం. అదే మత మార్పిడులు. మరి దీని గురించి లెక్కలు ఏం చెబుతున్నాయి? ఈ చార్ట్ చూడండి. ఇది చాలా ఆసక్తికరమైన విషయాన్ని చెప్తోంది. ప్యూ రీసెర్చ్ సెంటర్ వాళ్లు చేసిన ఒక పెద్ద సర్వే ప్రకారం మన దేశంలో 98% మందికి పైగా వాళ్లు పుట్టిన మతంలోనే ఉంటున్నారట. మతం మారిన వాళ్ల సంఖ్య కేవలం 2% కన్నా తక్కువే.
సో దీన్ని బట్టి చూస్తే మతపరంగా దేశంలో పెద్ద మార్పులేమీ జరగట్లేదని చాలా స్పష్టంగా తెలుస్తోంది. అంటే ఈ సర్వే నుంచి మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ మత మార్పిడుల వల్ల దేశ జనాభా లెక్కల్లో పెద్దగా తేడా రావట్లేదు. ఎందుకంటే ఒక మతం నుంచి వేరే మతంలోకి ఎంతమంది వెడుతున్నారో దాదాపుగా అంతే మంది వేరే మతాల నుంచి ఇటువైపు కూడా వస్తున్నారు. సో ఆ బ్యాలెన్స్ అలానే ఉంది.
ఓకే, ఇప్పటిదాకా మనం రెండు వేర్వేరు విషయాల గురించి డేటా చూసాం. ఒకటి, దేశం విడిచి వెళ్తున్న వాళ్ల సంఖ్య. రెండు, మతం మారుతున్న వాళ్ల సంఖ్య. ఇప్పుడు ఈ రెండింటినీ పక్కపక్కన పెట్టి పోల్చి చూస్తే మనకేమర్థమవుతుంది చూద్దాం.
ఒకవైపు చూస్తే దేశం విడిచి వెళ్లడం అనేది ఒక ఆర్థిక వాస్తవం. ఎందుకంటే దానికి ఖచ్చితమైన లెక్కలున్నాయి. అది దేశ ఆర్థిక వ్యవస్థ మీద నేరుగా ప్రభావం చూపిస్తుంది. కానీ రెండోవైపు మత మార్పిడి అనేది ఎక్కువగా ఒక సామాజిక భావోద్వేగ అంశం. దీని చుట్టూ చర్చలు, అభిప్రాయాలు ఎక్కువ. ఈ టేబుల్ చూస్తే మనకింకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ప్రభావం దగ్గరికొస్తే వలసల వల్ల మన జీడిపి మీద, మన టాలెంట్ మీద డైరెక్ట్ ఎఫెక్ట్ ఉంటుంది. అదే మత మార్పిడి వల్ల ఆర్థికంగా పెద్దగా ప్రభావమే లేదు. ఇక సంఖ్యల విషయానికొస్తే వలస వెళ్తున్న వాళ్లు లక్షల్లో ఉన్నారు, అది అఫీషియల్ రికార్డ్స్ ప్రకారం. కానీ మతం మారుతున్న వాళ్లు చాలా తక్కువ శాతం, అది సర్వేల మీద ఆధారపడిన లెక్కలు. కారణాలు కూడా వేరు. ఉద్యోగాలు, డబ్బు, మంచి లైఫ్ స్టైల్ కోసం దేశం వదిలి వెళ్తే వ్యక్తిగత నమ్మకాల వల్ల మతం మారుతున్నారు. సో ఫైనల్గా చూస్తే వలసల వల్ల బ్రెయిన్ డ్రైన్ అనే పెద్ద నష్టం జరుగుతుంది. మత మార్పిడి వల్ల సామాజికంగా చర్చలు జరుగుతున్నాయే తప్ప దేశ ప్రగతికి అడ్డంకిగా మారట్లేదు.
సో ఈ డేటా అంతా చూశాక ఒక ప్రశ్న వస్తుంది. అసలు మన దేశానికి నిజమైన సమస్య ఏది? మనం దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి?
మనం మొదట్లో ఒక వాక్యం చూశాం కదా, ఇప్పుడు ఈ డేటా అంతా దాని నిజమే అని కన్ఫర్మ్ చేస్తోంది. మతం మారుతున్న వాళ్లతో పోలిస్తే దేశం వదిలి పౌరసత్వం వదులుకుంటున్న వాళ్ల సంఖ్య కొన్ని వందల రెట్లెక్కువ. ఇది ఇప్పుడు కేవలం అభిప్రాయం కాదు, అంకెలతో సహా ఉన్న వాస్తవం. ఈ బ్రెయిన్ డ్రైన్ వల్ల మన దేశం ఎంత నష్టపోతుందో తెలుసా? మనం మన అత్యంత విలువైన ఆస్తుల్ని కోల్పోతున్నాం. మన డాక్టర్లు, మన ఇంజనీర్లు, సైంటిస్టులు, కొత్త కొత్త కంపెనీలు పెట్టే ఆంటర్ప్రెన్యూర్లు వీళ్లంతా వెళ్ళిపోతున్నారు. ఇంతటి టాలెంట్ దేశం దాటిపోవడం అనేది మత మార్పిడి లాంటి అంశాల కన్నా దేశ అభివృద్ధికి ఎన్నో రెట్లు పెద్ద ఆటంకం కదా. సరే, ముగింపుగా ఒక్క ప్రశ్న. ఈ గణాంకాలన్నీ చూసిన తర్వాత మన దేశ ఎదుగుదలకి నిజమైన అడ్డంకి ఏది అని మనకు అనిపిస్తుంది? మన చర్చలు, మన ఆందోళనలు ఏ విషయం మీద కేంద్రీకృతం అవ్వాలి? ఒక్కసారి ఆలోచించండి.